Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించుటకై దేవుడు ఈ సమయాన్ని మనకు దయచేస్తున్నందుకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ యొక్క ఆదివారం పరిశుద్ధ దినమున దేవుని సన్నిధిలో సంఘముగా కూడి ఆరాధించుటకై దేవుడు మనకిచ్చినటువంటి యొక్క శుభ దినమును బట్టి ప్రభును స్తుతిస్తున్నాను. మొదటి దినవృత్తాంతాల గ్రంథం మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము మొదటి దినవృత్తాంతాలు పదకొండవ అధ్యాయము ఒకటి నుండి పంతొమ్మిదవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి మూడు వచనాలు చదువుకుందాం. అప్పుడు ఇశ్రాయేల్ అందరూ హెబ్రోనులో నుండి దావీదునొద్దకు కూడి వచ్చి, చిత్తగించుము, మేము నీకు ఎముకనంటి వారము, రక్త సంబంధులము. ఇంతకుముందు సౌలు రాజై ఉన్నప్పుడు నీవు ఇశ్రాయేలులను నడిపించువాడవై ఉంటివి. నా జనులకు ఇశ్రాయేలులను నీవు ఏలి వారి మీద అధిపతిగా ఉందువని నీ దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చెను అని మనవి చేశారు చేసిరి. ఇశ్రాయేలు పెద్దలందరూ హెబ్రోనులో రాజునొద్దకు రాగా దావీదు హెబ్రోనులో యెహోవా సన్నిధిని వారితో నిబంధన చేసెను. అప్పుడు వారు సమూయేలు ద్వారా యెహోవా సెలవిచ్చిన ప్రకారము దావీదును ఇశ్రాయేలుల మీద రాజుగా అభిషేకము చేసిరి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా విధేయత గల దేశాన్ని స్థాపించడం, ఎస్టాబ్లిషింగ్ అన్ ఒబీడియంట్ నేషన్. నేటి వాక్య భాగపు సారాంశాన్ని మనం గమనించినట్లయితే, సౌలు మరణించిన తర్వాత ఇశ్రాయేల్ అందరూ దావీదు ముందు సమావేశమై అతనికి నూనె రాసి అతన్ని రాజుగా అభిషేకం చేశారు. రాజుగా దావీదు యెబూసీయులు నివసించే యెరూషలేమును జయించి దానిని రాజధాని నగరంగా స్థాపించాడు. ప్రజలు యెరూషలేమును దావీదు నగరం అని పిలిచారు. మరియు అతడు పొందినటువంటి విజయాన్ని బట్టి ఆ విజయాలకు అతన్ని ప్రశంసించారు. ఆ తర్వాత దావీదుకు నమ్మకమైన ముగ్గురు బలవంతులు అతని అభ్యర్థనకు లొంగిపోయి తమ ప్రాణాల్ని పణంగా పెట్టారు. వారు ఆ సమయంలో శత్రు ప్రాంతంగా ఉన్న బెత్లెహేములోకి దావీదు కోసం నీళ్లు చేదడానికి సాహసించారు. అయితే దాన్ని త్రాగడానికి బదులుగా దావీదు దాన్ని దేవునికి అర్పణగా పోశాడు. ఈ చర్య దావీదు మరియు అతని అనుచరుల మధ్య ఉన్న విధేయత మరియు ప్రేమ యొక్క లోతైన ప్రతి బంధాన్ని ప్రతిబింబిస్తుంది.
ఇందులో మనం దేవుడు ఎవరు, ఆయన ఏమై ఉన్నాడని మనం గమనించినట్లయితే మొదటి మూడు వచనాల్లో దావీదు గొర్రెల కాపరిగా అభిషేకించబడినప్పటికీ నుండి చివరికి సింహాసనాన్ని అధిరోహించే వరకు దేవుడు అతన్ని ఇశ్రాయేలుపై రాజుగా స్థాపించాడు. అతని యొక్క జీవితంలో దేవుడు అతన్ని ఎదిగింపచేసినట్లుగా వాక్యంలో మనం గమనిస్తాం. సౌలు దేవునిపై అపనమ్మకంగా ఉన్న కారణం చేత అతని పతనం అతడు కొని తెచ్చుకొని ఉన్నాడు. తన సొంత సింహాసనాన్ని కాపాడుకోవడంపై తను దృష్టి పెట్టాడు, కానీ దేవుణ్ణి ఆయన అనుసరించలేకపోయాడు. అయితే తన జీవితాంతం దేవునికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నించినటువంటి దావీదును దేవుడు నడిపించాడు. నీతిమంతుడిగా ఆయన నడిచాడు కాబట్టి దీని కారణంగా దేవుడు దావీదునకు సింహాసనాన్ని ఇచ్చి ఆయన హెచ్చించాడనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో దేవుడు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే పదిహేను నుండి పంతొమ్మిది వచనాల్లో సంఘాల నాయకులు మరియు సభ్యుల పరస్పర గౌరవం చూపినప్పుడు అవి ఎంతో బలిష్టంగా స్థిరపడుతూ ఉంటాయి, బలంగా ఉంటాయి అనేది మనం గమనించవచ్చు. ముగ్గురు వ్యక్తులు బెత్లెహేములోని బావి నుండి నీరు తీసుకురావడానికి తమ ప్రాణాల్ని పణంగా పెట్టారు. వారు అడిగినందుకు కాదు, కానీ దావీదు పట్ల ప్రేమతో ప్రతిగా దావీదు దేవుని ముందు వాటిని కుమ్మరించినట్లుగా చూస్తాం. వారి ప్రాణాల్ని పణంగా పెట్టిన పెట్టిన తాను దాన్ని అంగీకరించాలని అంగీ ఆయన ఒప్పుకున్నట్లుగా చూస్తూ ఉంటాం. ఒకరిపై ఒకరు లోతైన శ్రద్ధను మరియు గౌరవమును దావీదు నాయకత్వంలో వారు కలిగి ఉన్నారు. ఇది ఇశ్రాయేలు యొక్క బలానికి ఎంతో కీలకంగా పనిచేసింది అనేది లేఖనంలో మనం చూస్తూ ఉంటాం. దేవుడు దావీదు యొక్క కాలంలో ఇశ్రాయేలు దేశాన్ని ఒక విధేయత గల దేశంగా ఆయన స్థిరపరచడం ఈ వాక్య భాగంలో మనం చూస్తాం. దావీదు ఆయన దేవుని యొక్క మార్గాన్ని అనుసరిస్తూ జీవించాడు కాబట్టి దేవుడు అతన్ని స్థిరపరిచాడు. అతనికి గొప్ప మేలు ఆయన అనుగ్రహించినట్లుగా లేఖనాల్లో మనం చూస్తూ ఉంటాం. గొర్రెల కాపరిగా ఉన్న తనని దేవుడు సింహాసనం వరకు తీసుకొచ్చి ఆయన సింహాసనం మీద రాజుగా ఉండునట్లుగా అతన్ని అభిషేకం చేశాడు. మొత్తం యావత్ ఇశ్రాయేలుకు దావీదు ఒక రాజుగా స్థిరపరచబడడం లేఖనంలో మనం గమనిస్తూ ఉంటాం. మన జీవితాల్లో మనం దేవునికి విధేయత చూపించినప్పుడు దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు, మనల్ని ఆయన తన కృపలో ఆయన నడిపిస్తాడు అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఎక్కడైతే విధేయత ఉంటుందో అక్కడ దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క నడిపింపు, దేవుడు వారిని నిలబెట్టడం, ఆయన హెచ్చించడం అనేది ఉంటాయని లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మన అనుదిన జీవితంలో దేవుణ్ణి వెంబడిస్తూ ఆయనకు మనం విధేయత చూపిస్తూ మనం ఒక బలమైనటువంటి వ్యక్తిగా, ఒక బలమైనటువంటి సంఘంగా మనం స్థిరపడాలనేది, స్థాపించబడాలనేది దేవుడి కోరిక. కాబట్టి ఆ రీతిగా దేవుడు మనల్ని నడిపించినట్లుగా దేవుని సహాయం మనకు నిరంతరం దేవుడు అందించి మనల్ని ఇంకా ఆయన కృపలో బలపరుస్తూ ఒక స్థిరమైనటువంటి నమ్మకంతో దేవుడు మనల్ని కొనసాగించినట్లుగా ముందుకు సాగేటట్లు దేవుడు చేయనట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మేము ఎల్లప్పుడూ నీ వైపు తిరుగుటకు సహాయం చేయండి. మా బలము మరియు మా ఉనికి యొక్క స్థిరమైన మూలము నీవే అని గుర్తించుటకు సహాయం చేయండి. ఈ సమయము ప్రతిక్షణం నాయన మీరిచ్చిందని గుర్తుంచుకొని మీ ద్వారా మాత్రమే మేము స్థిరపడతామని, స్థాపించబడతామని, మీకు లోబడుటకు మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా, దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.